ప్రియమైన దేవుని వార్లారా, ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము ఈ ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని అందాలు మనం చూసినప్పుడు దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎలా అంటే దేవుని వాక్యం అంటుంది, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనములో దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అని వాక్యం సెలవిస్తుంది. నీటి కాలువలు అనగా మనం ఈ పారుతున్నటువంటి జలాలను మనం చూసినప్పుడు అవి చూడడానికి ఎంతో సుందరంగా మనకు కనబడతా ఉన్నాయి. అంటే దేవుడు మన పట్ల ఎంత కృప చూపిస్తున్నాడంటే ఆ నీరు ఎంత జీవముతో ఉన్నదో, ఆ నీరు ఎంత ఆ జీవ జలములుగా ఓట కనబడుతూ ఉన్నదో మన దృష్టికి, అది దేవుని చిత్తమై ఉన్నది. మనము కూడా ఆ నీటి వలె వాక్యం అనే నీరు మనలో ప్రవహించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు కదా, నీటి కాలువలను యోరన నాటబడిన చెట్టు, ఇదో చెట్టు. ఆ చెట్టు మనం చూసినప్పుడు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు అంటే నీరు ఎక్కడైతే ప్రవహిస్తూ ఉందో నీటి పక్కనటువంటి ఉన్నటువంటి ప్రతి చెట్టు కూడా జీవిస్తూ ఉంటది. అది వృద్ధిలోనికి వస్తూ ఉంటది, అది ఫలిస్తూ ఉంటది. ఆ ఫలింపు మనలో కూడా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారులారా, దేవుని వాక్యము ఈ నీటి వలె ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ నీటి పక్కన ఆ చెట్టు ఎలాగైతే చిగురిస్తూ ఉందో మనము కూడా అలాగే నీటి పక్కన వాక్యము పక్కన నాటబడిన వారిగా వాక్యాన్ని మనము ఆస్వాదిస్తూ ఆ వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని మనం పొందుకుంటున్నప్పుడు వాక్యములో ఉన్నటువంటి ఆ యొక్క జీవాన్ని మనము తీసుకుని ఎదుగుచూ ఉన్నప్పుడు మనము అభివృద్ధి పొందడానికి, వృద్ధి పొందడానికి, ఫలించడానికి దేవుని మహాకృప మనకు తోడుగా ఉంటది. అలాగే చాలా మంది జీవితాలు మనం చూసినట్లయితే నీటి కాలువల యోరన నాటబడిన జీవితంలాగే కనబడతా ఉంటారు. నీటి పక్కనే, వాక్యం ప్రక్కనే ఉంటారు, మందిరంలోనే ఉంటారు, వాక్యాన్ని వింటూ ఉంటారు. కానీ మనం చూస్తే కొన్ని కొన్ని జీవితాలు ఎండిపోయి మోడు పారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోతా ఉంటాయి. ఇదిగో ఈ చెట్టును మీరు చూసారా? ఈ చెట్టు నీటి వారనే నాటబడి ఉన్నది, కానీ దానిలో జీవము కనబడతలేదు. అది ఎండిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయింది, మోడు బారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయింది. మరి అది మోడు బారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయింది. మరలా దాని జీవితము సరి అవ్వాలంటే ఎలాగంటే ఆ నీటి పక్కనే, వాక్యం అనే నీటి పక్కనే ఉన్నటువంటి ఆ చెట్టు మరలా అది జీవించాలంటే ఆ వాక్యంలో ఉన్నటువంటి సారాన్ని అది తీసుకోగలగాలి. మనము కూడా కొన్ని కొన్నిసార్లు వాక్యాన్ని వింటున్నాం, దేవుని సన్నిధిలో గడుపుతున్నాం, దేవుని ప్రేమ ఏంటో మనకి తెలియట్లేదు. దేవుని ప్రేమ తెలుసుకున్న ప్రజలు పచ్చగా ఫలిస్తున్నటువంటి ఈ చెట్ల వలె వారి జీవితం కలిగి ఉంటారు.
ఈ చెట్టు మనకి నది పక్కనే ఉంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ చెట్టు నది పక్కనే ఉన్నప్పటికీ ఎండిపోయిన స్థితిలో ఉంది. ఎందుకంటే కొంతమంది మందిరంలోనే ఉంటారు, కొంతమంది ఏమో ఫలించే స్థితిలో ఉంటారు, కొంతమంది ఏమో ఎండిపోయే స్థితిలో ఉంటారు. మరి ఏంటయ్యా తేడా అంటే దేవునిలో లేదు, మనలోనే ఆ యొక్క ప్రత్యేకత అనేది కనబడుతుంది. దేవుని వాక్యాన్ని, ఆ నీటి సారాన్ని పీల్చుకుంటున్న చెట్టు జీవిస్తూ ఉంది. నీటి సారాన్ని తీసుకోలేనటువంటి చెట్టు ఎండిపోయిన స్థితిలో ఉంది. వాక్యాన్ని మనం అంగీకరించి, వాక్యానికి మనం లోబడి, వాక్య ప్రకారం మనం జీవించినప్పుడు ఫలించే చెట్టు వలె ఉంటాం. వాక్యాన్ని మనము తీసుకోలేక ఏదో వెళ్తున్నాము, వస్తున్నాము, వింటున్నాము, వదిలేస్తున్నాము అంటే ఎండిపోయి మోడు బారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, జీవవాక్యము మనలో ప్రవహిస్తూ ఉన్నప్పుడు చెట్టు ఎలాగైతే ఫలించి వృద్ధిలోనికి వచ్చి అభివృద్ధి పొందుతుందో, మనము కూడా మన జీవితాలు కూడా అలాగే ఫలిస్తాయి. వాక్యం అనే నీరు మనలో ప్రవహించాలి. వాక్యం అనే నీరు మనలో ఉండాలి. ఆ వాక్యం అనే నీటి యోరను మనము నాటబడిన వారిగా ఉండాలి. కొంతమంది జీవితాల్లో నాటబడే స్థితి కనబడతలేదు. ఎందుకంటే బలముగా నాటబడి వేరు పారితే దేవునిలో మనం ఫలించగలుగుతాం, వృద్ధి పొందగలుగుతాం, ఆశీర్వదించబడి దీవించగలుగుతాం. అదే నాటబడిన స్థితి మనకు లేకపోతే ఎండిపోయి మోడుబారిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. ఆ చెట్టు నది పక్కనే ఉంది, ఈ చెట్టు నది పక్కనే ఉంది. కానీ ఏంటయ్యా తేడాని మనం చూస్తే అది వేరు పారి ఫలించే స్థితిలో ఉంది, ఇది వేరు పారలేక ఎండిపోయే స్థితిలో ఉంది. మన జీవితాలు కూడా ఫలించాలంటే ఆ వాక్యం అనే నీరు మనలో ప్రవహించాలి. దాని నీటి యొద్దను మనం నాటబడిన వారిగా ఉండాలి. లేదా ఎండిపోయిన స్థితిలోకి వెళ్తే అది చాలా ప్రమాదకరం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ఇలా సెలవిచ్చిన రీతిగా నీటి యోరన నాటబడి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మన జీవితాలు ఉండాలి. ఫలింపు దేవుడు మన నుండి ఫలింపు కోరుకుంటున్నాడు. ఆ ఫలింపు దేవుడు కోరుకుంటున్నటువంటి తగిన రీతిగా మనం ఫలిస్తే అది మనకెంతో దీవెనకరము. దేవుని యొక్క మహాకృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.